ఇదిగో మాయ్, వినిపిస్తుందా? మూకీ సైకిల్ కాదు, వారం నుంచి వీడియోలు చేయటం లేదంటున్నారు. ఒక పక్క నువ్వేమో వీడియోలు నీ మీద పెట్టి చేస్తున్నానని ఎండిపోయిన దోశ ఉంటదే, ఎండిపోయింది ఎట్ట చించుకొని తినాలరా స్వామి అన్నట్టు చపాతీ ఎండిపోయిన చపాతీలాగా ఎండిపోయిన దోశలు ఇచ్చావు నన్ను. ఆ దెబ్బకి అలిగి వారం నుంచి వీడియోలు చేయలే. ఇప్పుడు అడుగుతూ ఉన్నారు, అన్నా ఎందుకన్నా నువ్వు వీడియోలు చేయటం లేదని. ఒక పిల్లోడైతే దానేమో కూడా నీ గురించే వీడియోలు చేయొద్దు అంటున్నాడు, అదే మేలేమో. కానీ ఏం చేద్దామా, మన రోజంతా జీవితంలో జరిగేది ఈ నాలుగు గోడలున్న ఈ ఇంటి మధ్యనే. ఈ ఇంటి మధ్యలో మేము నలుగురమే, బయటికి వెళ్తే మనకేం స్నేహితులే ఏమీలే, భాష వేరు, అంతా వేరు, రంగు రుచి చిక్కదనం అన్నట్టు వాతావరణం కూడా వేరు. ఏం చేస్తామా, జిమ్కి వెళ్ళి పరిగిస్తా, ఇంటికి వస్తా, ఇంటికి వచ్చి కూర్చొని ఈడ పని చేస్తా, లేదంటే ఇదిగో ఇట్లా మాట్లాడుతా కూర్చో ఉంటా నా పిల్లలతో. ఆ మీద మాట్లాడిన దానికి అలిగి ఎండిపోయింది దోశ ఇచ్చింది. ఇట్టుంది వ్యవహారం. మీరు కూడా అట్టనే పరిగెత్తుకుంటా వెళ్ళిపోగాకండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా కొట్టండి, మీ మీద కూడా అలగతా లేకపోతే. ఇంత మాట్లాడేననే నాకు నాలుగు కోడిగుడ్లు ఇచ్చింది, వేడిగా ఉడకబెట్టిన కోడిగుడ్లు. ఈ కోడిగుడ్లలో నేనేందంటే ఆ తెల్ల సొన ఒకటిలా అది తింటా, ఒకటి పూర్తి గుడ్డు తింటా. ఇది నా బ్రేక్ఫాస్ట్. ఆదివారం అయినా కానీ ఇదే, ఎండిపోయిన దోశల కంటే ఇదే మేలే. మీరైతే సబ్స్క్రైబ్.